ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి? పాప ఫలితాలు పుణ్య ఫలితాలు అంటారు కదండి.
చాలా చాలా మంచి ప్రశ్న. ఒకదానిదే
ప్రశ్న మళ్ళీ మీరు.
పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి, ఇది ద్వంద్వం. అది ద్వంద్వము లేక ద్వయము చెప్తాను. పాపము అంటే అర్థం ఏంటంటే ఉద్దేశ్యపూర్వకంగా ఎవరినైనా ఇబ్బంది పెట్టడం పాపమని, ఉద్దేశ్యపూర్వకంగా ఎవరికైనా అనుకూలంగా కలిగించడం, అనుకూలంగా ప్రవర్తించడం పుణ్యమని సమాజంలో అంటూ ఉండడం మనం వింటున్నాం. అందుకని ఆ రెండు మధ్య మనం తేడా చూస్తున్నాం. ఇప్పుడు ఈ రెండు ఒకటేనని నిరూపిద్దాం. నిరూపణ అవుతుందేమో చూద్దాం. చూడమ్మా, పుణ్యము అంటే పాపానికి వ్యతిరేక పదం, అంతేనా? పాపానికి వ్యతిరేక పదం. నేనంటాను ఏ పాపము చేయకుండా ఉండడమే పుణ్యం అంటాను. మీరేమంటారు? ఇది రెండోడైంది ఒకటే. ఎవరికి చెడు చేయకుండా ఉండడమే పుణ్యం, ఎవరికైనా చెడు చేయడమే అంటే పాపము పుణ్యము రెండు ఒక వస్తువే రెండుగా విభజించబడి సమాజంలో వ్యవహారంలో ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, దీనికి అతీతమైన అర్థం చూద్దాం. మీరు ఏమడిగినా నేను ఆడికే వచ్చేస్తాను. పాప పుణ్యాల ఫలితాలకు అతీతంగా ఉండేవాడు పాపం చేస్తాడా? అస్సలు చేయడు. పుణ్యం చేయడా? చేస్తాడు. పాపము చెయ్యడు, పుణ్యమే చేస్తాడు. తాను పుణ్యం చేసినాననే భావన ఉండదు. కాబట్టి ప్రశ్న ఏంటంటే పాప పుణ్యాలంటే ఏంటి అని. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడమే పుణ్యం, దానికి ఆ వ్యతిరేక పదమే పాపం. ఇది సమాజంలో సహజంగా ఉండేది. నెక్స్ట్, పాప అంటే దేహంలోని చూసేవాడు, ద్రష్ట అని అర్థం. ద్రష్ట. పాపము అంటే ద్రష్ట కర్తృత్వంగా ప్రవర్తించడమే పాపం.
పాప అంటే శరీరం నుంచి చూసేవాడమ్మా. ఇతని ఆలోచన కర్తృ యాక్షన్లోకి వచ్చినాక పాపమో పుణ్యమో నిర్ణయించబడుతుంది. ఇది ఎక్కడ జరుగుతుంది? ఫస్ట్ ఆలోచనలో జరుగుతుంది కదా. కాబట్టి మనసులో కర్తృత్వంగా ఆలోచించడమే పెద్ద పాపం. నేను పుణ్యం చేస్తున్నానని చెప్పడమే పాపం. కాబట్టి పాప పుణ్యాలు రెండు ఒక్కటే, ఒకటి బొమ్మ బొరుసు లాంటివి. కాబట్టి పాప పుణ్యాల ఫలితాలు ఆశించకుండా ఉండేవాడు పాపం చేయడు, పుణ్యం చేసినానని అనడు. రెండు. ఈ BHODHA వినడం వల్ల అది ప్రయోజనం. నెక్స్ట్ ఇంకా చాలా అద్భుతమైన అమ్మ ఇంకెవరైనా ప్రశ్న ఎవరి నుంచి అయితే ఉత్పన్నమైందో సమాధానం వాళ్ళకు అనుకూలంగా వచ్చేస్తుంది. ఎవరి నుంచి అయితే ప్రశ్న ఉత్పన్నమవుతుందో వారికి అనుకూలంగా సమాధానం వారి నుంచే వస్తుంది. అదే విషయం. అంటే గురువు మన గురువు అలా తీర్చిదిద్దుతాడు, అది అలా చెక్కాడు శిష్యుడిని. ఎవరిని? శిష్యుడిని. ఎలా చెక్కాడు గురువు శిష్యుడిని? శ్రీరామచంద్రమూర్తి మరి రాజ్య పట్టాభిషేకం చేసుకోమన్నా అడవులకు పోమన్నా ఒకే రాగా స్పందించాడు. అంటే అప్పటికే వశిష్ఠ గీత పూర్తిగా 6 ప్రకరణాలు వినేశాడు. అదే చెప్తుంది రామ 16 ఏళ్ళ వయసులో. కాబట్టి అతని వల్ల ఎవరికీ ఇబ్బంది కలగకుండా, అతని ఎవరిని ఇబ్బంది పట్టకుండా జీవించేటువంటి నేర్పు అతనికి వచ్చేసింది. కర్తవ్య కర్మలో జరిగేటువంటివి పాపం కావు. ధర్మవ్యాధులు చెప్తారు ఈ విషయం. కూరగాయలు తరుగుతుంటారు, కొన్ని పురుగులు చనిపోతాయి. నడిచి వెళ్తూ ఉంటాను, కొన్ని పురుగులు చనిపోతాయి. నాగలి దున్నుతూ ఉంటే కొన్ని జీవులు చనిపోతాయి. ఇవంతా పాపం కిందికి రాదమ్మా. విధి నిర్వహణలో కారు డ్రైవింగ్ చేస్తూ పోతాడు, కారు కింద ఏదో పాము కప్ప పడి చనిపోతుంది, ఇవి అతనికి తెలియదు, అవి ఎంత పాపం కిందికి రాదమ్మా. చాలా మంది ఇట్లా అనుకుంటారని ఆ సందేహ నివృత్తి కోసం అని చెప్పి అతని మైండ్లో అది ఉండదు కదా, వాటిని చంపే ఉద్దేశం కాదు కదా. ఉద్దేశపూర్వకంగా ఒకరిని హింసించడం పాపం.
ఉద్దేశపూర్వకంగా చేసేదే.
18 పురాణాల సారాంశం కూడా మీరు అడిగిన ప్రశ్నే. పరోపకారాయ పుణ్యాయ పరపీడన పాపాయ. మొత్తం 18 పురాణాల సారాంశం ఇదేనట. ఇది నాకు ఎక్కడ అర్థమైందంటే GEC means global education centre conference. Global education conference అంటే ప్రపంచ దేశాలన్నిటి నుంచి, అన్ని యూనివర్సిటీల నుంచి పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, వాల్యూస్ తెలిసిన ప్రొఫెసర్లు వచ్చి బెంగళూరు జీఈసీ కాన్ఫరెన్స్ లో సత్యసాయి యూనివర్సిటీలో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. అక్కడ చెప్పారు ఒక ఆయన ఇది మాట, ఏమని, మొత్తం 18 పురాణాలని సాహిత్యాన్నంతా మనం తీసి ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇప్పుడు నేను చెప్తానని చెప్పారు ఆయన. అదేంటంటే పరోపకారాయ పుణ్యాయ పరపీడన పాపాయ, అంటే పరులను హింసించడం పాపమని, మేలు చేయడం పుణ్యమని పురాణాలు చెప్తాయి. కానీ వేదాంతం ఏం చెప్తుందంటే పాపపుణ్యాలను మించి ప్రవర్తించు అని.
ఆలోచించకుండా ఉంది. మరి
ఏమి ఆశించకుండా ఉండడం మరి పుణ్యమే, కాకపోతే కర్తలేడు. కాబట్టి ఏమంటానంటే ఎవరికి అన్యాయం చేయకుండా ఉండడాన్ని నేను న్యాయం అంటాను. కోర్టుకు పోయిన తర్వాత జరిగేది న్యాయం కాదు. కోర్టుకు పోయిన తర్వాత ఏ తప్పుకి ఏ శిక్ష అని నిర్వహిస్తారు, ఏ నేరం చేస్తే ఏ శిక్ష విధిస్తారని చెప్పేటువంటిది న్యాయస్థానం. అక్కడ న్యాయం జరగదు. మీకు వేదాంతం ఏం చెప్తుంది? తప్పు చేయకుండా ఎలా ప్రవర్తించాలో వేదాంతం చెప్తుంది. వేదాంతం దగ్గర కోర్టు, పోలీస్ స్టేషన్ అవసరం లేదు, అవసరం లేదు. పోలీస్ స్టేషన్ ఎదురుగానే మా ఇల్లు. నేను ఎవరితో చెప్తే ఒకే మాట, ఇంటికాడ ఫస్ట్ పోలీస్ స్టేషన్ మీద ఏమైనా పని మీద వచ్చిన వారు అడుగుతాను ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు కొత్త అనుకున్న వాళ్ళు పోలీస్ స్టేషన్ నన్ను మధ్యస్తాను, ఏం అవసరం? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయకుండా నా దగ్గరకు వస్తే పోలీస్ స్టేషన్ పోయే పని లేకుండా నేను చెప్తా, మీకు ఇష్టం వస్తే నడుచుకుని లేకపోతే కూడా. అంతేగాని ఎస్ఐకి వచ్చి నా ఫేవర్గా చెప్పు, నో, అదంతా అవసరం.
గురుగారు ప్రశ్న.
అడగండి
ఒక విష పురుగుని మనం తెలిసేపు చీమ దోమ మనం తొక్కుతున్నామండి, అది పాపం కాదంటున్నారు.
అమ్మా. అవును, కాదు,
విష పురుగుని తెలుస్తుంది, అది కొట్టే మనకి ఏదో అవుతుందని చంపేస్తున్నాం, అది పాపం అండి కాదు.
కాదు,
తెలియకుండా చేసిన పాపం కాదని మరి తెలిసి చేస్తున్నాం కదా,
తెలిసి చేసినా కూడా పాపం కాదు.
దానివల్ల మనకు హాని జరుగుతుంది కదా.
చెప్తాను. ఇప్పుడు
ప్రశ్న మళ్ళీ ఒకసారి.
ఒక పాము ఒకరిని కరవబోయింది, పామును చంపేస్తాం. ఒక జీవిని చంపాను కదా, ఇది పాపం అవుతుందా అని ప్రశ్న, అంతే కదమ్మా. ఇది పాపం కాదు, నీ విధి నిర్వహణలో భాగం, నీ కర్తవ్య కర్మలో అదొక భాగం. ఆ భావన ఉంటేనే కదా పాపం చేస్తున్నాననే భావ, అక్కడ రక్షణ.
అయిపోయిందని భావన ఉంటే.
రక్షణ. ఒక నదిలో పిల్లవాడు పోతూ ఉంటాడు, కొట్టుకొని పోతూ ఉంటాడు. ఒక ముసలి అతన్ని పట్టుకుంటుంది. ముసలిని నరికి పిల్లవాడిని రక్షించడంలో ముసలిని చంపిన పాపం వస్తుందే?
రాదు కదా. గజేంద్ర మోక్షంలో మీకు ఉదాహరణ, గజేంద్ర మోక్షంలో ఏనుగు కాలుని మొసలి పట్టుకుంటది. శ్రీ మహావిష్ణువు వచ్చి చక్రంతో మొసలి యొక్క మెడను నరికి ఏనుగుని కాపాడతాడు. అవునా? ఇప్పుడు మొసలిని చంపిన పాపం శ్రీ మహావిష్ణువుకి వస్తుందా? మరి పాము ఎవరినైనా కరుస్తామంటే నువ్వు చంపితే పామును చంపిన పాపం నీకెలా వస్తుంది తల్లి? క్లియరా ఉంది కదా పురాణంలో ఉండేది, మీకు జాయిన్ చేస్తే బాగా అర్థమవుతుందని చెప్పి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.